అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం పదహారవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను అందుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్త వహిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగును. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. విజయావకాశాలు మెరుగ్గా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మనల్ని ఇబ్బంది పెట్టేవారు మన పక్కన ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. అదేవిధంగా శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున. పెద్దలతో జాగ్రత్త వహిస్తారు. అందరినీ సమభావనతో చూడటం వలన సమస్యలు తగ్గున. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. విజయసిద్ధి కలదు. ఒక విషయంలో సంతోషాన్ని ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుంటారు.
అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్ప తప్పనిసరి. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందిన అదేవిధంగా అనుకూల ఫలితాలను ఏర్పరచుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క జ మీ యొక్క రంగాలలో జాగ్రత్తలను తీసుకుంటారు. అదేవిధంగా అస్థిర నిర్ణయాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారం తొలగిన ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు. శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా ఇబ్బందులు తొలగిన సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థికంగా ఎదుగుతారు, వృద్ధి చెందుతారు. అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలను పెద్ద చేసి చూడకుండా జాగ్రత్త వహిస్తారు. లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదించడం చాలా మంచిది. ప్రశాంతంగా ఆలోచించడం చాలా మంచిది. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు జరిగిన ఆదాయ మార్గాలు పెరిగిన నూతన వ్యాపారాన్ని విస్తరిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మరింత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో భాగస్వామితో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన ప్రముఖుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. వ్యాపారం ఆశాజనకంగా సాగిన ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు. అదేవిధంగా ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున అదేవిధంగా గృహమున గందరగోళ పరిస్థితులు తొలగున ఉద్యోగమున అదనపు బాధ్యతలు తొలగున సంతాన విద్యా విషయాలపై దృష్టిని పెడతారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగున అదేవిధంగా మీరు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. పనులను చకచకా పూర్తి చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున మాట పట్టింపులు తొలగున అదేవిధంగా విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. పురోగతిని సాధిస్తారు. అధికారులతో మీ యొక్క చర్చలు ఫలిస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.